ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ డీటెయిల్స్ తీసుకోవడం కానివ్వండి ప్లస్ ఇక్కడ ఎవరైతే బయట నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎలా ఉండాలి బయట నుండి వచ్చిన వాళ్ళు చిన్న చిన్న విషయాల్లో కూడా తగాదాలు పడి ఇది మన ఒక ఒక నేపాల్ ఇన్సిడెంట్ చెప్పాము అది మర్డర్ కేసు వరకు దారి తీసింది అది బయట నుండి వచ్చిన వాళ్ళు ఏదన్నా వాళ్ళకు సమస్య ఉండే ఉంటే పోలీస్ సహాయం ఇట్లా తీసుకోవచ్చు అది అంతేకాకుండా పోయి స్మార్ట్ ఫోన్లలో వచ్చే లింక్లను ఏది ఫాలో అయ్యి ఎట్లా డబ్బులు కోల్పోతుంది అనేది ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు మీకు తెలియజేయడం జరిగింది అది ఇప్పుడు మన సిపి గారు ఆదేశాల మేరకు ఇది ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది సిపి గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను నమస్కారం ఈరోజు ఇక్కడ కిసాన్ నగర్ లో త్రీ టౌన్ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేడం జరిగింది సో ఇది ప్రోగ్రామ్ చేయడం మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే నాకు ఇన్ఫర్మేషన్ ఉంది ఏరియాలు ఏమైనా స్టోలెన్ ప్రాపర్టీస్ ఉంటే vehicles any other property ప్లస్ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ ఉంటే అది చెక్ చేయడానికి ఇక్కడ వచ్చాము यहां पे कोई भी इलीगल एक्टिविटी या फिर कोई भी स्टोलन आर्टिकल्स रखा हुआ है चोरी का प्रॉपर्टी वो सब चेक करने के लिए कोई लीगली यहां पे रह रहा है कोई एस्कांडिंग अक्यूज्ड है या फिर कोई लीगल एक्टिविटी हो रहा है ड्रग्स रिलेटेड या दूसरी चीज़ों से रिलेटेड वो चेक करने के लिए हम लोग आए हैं और आप लोगों से बात करने के लिए आए मैं अंदर तो इंटरेक्ट चाहिए बच्चा मेरे ना ए का ऑलरेडी एक्सप्लेन चेसारू मी तो पूरा मेमू फीडबैक तीस कुंटापूँ आप लोगों से मैं फीडबैक पूरा भी लूंगा कि यहाँ पर कुछ एक्टिविटी लग, चल रही है या फिर पुलिस की तरफ से आपको कुछ रिक्वायरमेंट है रात के टाइम यहाँ पे कोई शोर ज़्यादा बनाता मचाता है कोई ड्रग की एक्टिविटी हो रही है यहाँ पे ఇక్కడ ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీ నడిస్తే ఏమైనా డ్రగ్ యాక్టివిటీ ఉంటే లేకపోతే ఎనీ అదర్ న్యూజెన్స్ ఉంటే ఈ కంపెనీ కాంటాక్ట్లో మీరు ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వచ్చు నా ఈరోజు ఆల్మోస్ట్ సెవెంటీ వన్ వెహికల్స్ అది సీజ్ చేయడం జరిగింది దేంట్లో ఎవరెవరికి వెహికల్స్ ఉన్నాయి మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపించి తీసుకుపోవచ్చు ఏమవుతుంది అంటే చాలా అది బైక్ థెప్ జరుగుతుంది సిటీలో సో అది ఐడెంటిఫై చేయడానికి కూడా వి విల్ వెరిఫై దీంట్లో స్టూడెంట్ ప్రాపర్టీ ఉందా లేదా ప్లస్ జనరల్ క్రిమినల్ యాక్టివిటీ ఆల్సో మెయిన్లీ రిలేటెడ్ టు డ్రగ్స్ మన స్పెషల్ యాంటీ నార్కోటిక్స్ టీమ్ రెగ్యులర్గా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో టౌన్లో చెకింగ్ చేస్తున్నారు విత్ డాక్ టీమ్ ఆల్సో సో ఏమైనా డ్రగ్ రిలేటెడ్ పెడ్లింగ్ అండ్ సెల్లింగ్ యాక్టివిటీ ఉంటే ప్లస్ కన్జంప్షన్ కూడా ड्रग पे लेता है, गांजा लेता है। उसको पीना भी यूज करना भी है। खाली बेचना नहीं है गांजा तुम कंज्यूम करोगे तो आपके बॉडी के अंदर आ जाता फिर हम लोग हमारे पास ड्रग टेस्ट किट है उससे चेक कर लेते ड्रग कंजन ऑफेन्सो अः गुर्तपे ड्रग् एक्टिविटी नाइलो ఇమీడియట్ గా మీరు ఇన్ఫర్మేషన్ లోకల్ ఆఫీసర్స్కి ఇవ్వాలి పోలీస్కి కూడా డైల్ చేయవచ్చు లేకపోతే డైరెక్ట్ పోలీస్ ఆఫీసర్స్ కాంటాక్ట్ నెంబర్ ఉంటే ఎస్ఎచ్ఓ గారి కాంటాక్ట్ నెంబర్ ఉంటే వాళ్ళు కూడా కాల్ చేయవచ్చు ఇవన్నీ ఇది కాకుండా ఇంకా ఏమైనా ఇలీగల్ యాక్టివిటీ ఉంటే ఈ టీజింగ్ యాక్టివిటీ ఇక్కడ న్యూసెన్స్ నైట్ టైమ్ రౌడిజం న్యూసెన్స్ సెన్స్ హై స్పీడ్ డ్రైవింగ్ ఏమైనా ఉంటే ప్రాబ్లం అది కూడా చెప్పవచ్చు నెక్స్ట్ ఇన్ జనరల్ క్రైమ్ ఇంకా ఏం జరుగుతుంది అది కూడా సొసైటీలో చెప్తాము ముఖ్యంగా ఇది సైబర్ క్రైమ్ గురించి ఆల్్రెడీ ఆఫీసర్స్ ఇక్కడ బ్రీఫ్ చేశారు సైబర్ క్రైమ్స్ రిలేటెడ్ బీ మే baat karunga సైబర్ క్రైమ్ के बारे में आई होप आई होप सबको पता है अंदर दिल से உண்டா సైబర్ క్రైమ్ గురించి ఏం ఉంది ఏం జరుగుతుంది ఏ టైప్ ఆఫ్ ఆఫెన్స్ జరుగుతుంది అది ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి ఇట్లా దర్తే ఎవరికి కాల్ చేయాలి ఐడియా ఉందా ऐसा होगा तो किसको कॉल करना है क्या क्या ప్రికాషన్స్ लेना सबको आईडिया है ఇంతక మనెసే आप लोग पैसे कमा रहे हैं और एकदम से सारा पैसा उड़ जाए तो कैसा लगता है स्पेशली जो माइग्रेंट लेबर बाहर से आए यूपी बिहार से इतना दूर अपने घर से यहाँ पे काम करना है आप लोग इतना मेहनत करके आप अकाउंट में डालेंगे पैसे घर में ट्रांसफर करेंगे उससे पहले ही कोई आपके अकाउंट से पैसे निकाल दे फ्रॉड करके तो आपका मेहनत का पैसा चला जाएगा ऐसे में क्या करना है अगर चला भी गया तो वापिस कैसे आएगा वो दिमाग में होना चाहिए ये टाइप ऑफ क्राइम एम हो इमीडिएट का मेरे कॉल चेसते इमीडिएट का रिपोर्ट जेजते ఎక్కడైనా ఇది మనీ ట్రాన్స్ఫర్ అయితే అది ఫ్రీజ్ అవుతుంది దెన్ కోర్టులో అది ప్రాసెస్ చేసి డాక్యుమెంట్ సబ్మిట్ చేసి డబ్బు మళ్ళీ రిటర్న్ రావచ్చు కానీ దీంట్లో మీరు డిలే చేస్తే దెన్ మళ్ళీ రావడానికి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి ఎక్కడైనా కంట్రీలో ఒక పర్సన్ కూర్చొని ఇట్లా ఆఫెన్స్ చేస్తారు బయట వాళ్ళు కూడా చేస్తున్నారు అవుట్ సైడ్ కంట్రీ వాళ్ళు సో వాళ్ళకి పట్టుకోవడం కష్టం ఉంటుంది కానీ మీరు మీకు అవేర్నెస్ ఉంటే యూ కెన్ గెట్ ద మనీ బ్యాక్ క్విక్లీ సో ఎట్లా చేయాలి ఇది ఎప్పుడైనా సైబర్ క్రైమ్ జరిగితే వన్ నైన్ జీరో ఎయిట్ టోల్ ఫ్రీ నంబర్ ఉంది వన్ నైన్ జీరో ఎయిట్ టోల్ ఫ్రీ నంబర్ లో కాల్ చేయవచ్చు లేకపోతే సైబర్ క్రైమ్ పోర్టల్ ఉంది ఇది ఇంటర్నెట్ లో దీంట్లో సర్చ్ చేసి దీంట్లో కూడా మీ ఎంట్రీ ఇచ్చేయచ్చు లేకపోతే ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉండకపోతే యు కమ్ టు పోలీస్ స్టేషన్ వెంటనే పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వండి విత్ ఆల్ డీటెయిల్స్ ఎట్లా ట్రాన్సాక్షన్ జరిగింది ఏం మెసేజ్ వచ్చింది ఏం ఓటీపీ వచ్చింది అని మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే తొందరగా మేము అది బ్లాక్ చేస్తాం సింపుల్ ఇది ఫాలో చేయండి జనరల్ ప్రికాషన్స్ కూడా తీసుకోవాలి ఏమైనా కాల్ చేస్తే ఈరోజు ఏమంటారు అంటే మీ మీద కేసు అయింది మీరు పోలీస్ స్టేషన్ నుంచి టీం వస్తుంది అరెస్ట్ చేయడానికి మీరు ఏమైనా ఇలీగల్ యాక్టివిటీ చేశారు ఏం చేశారు అంటే మీ ఆధార్ కార్డ్ లో ఒక సిమ్ యాక్టివేట్ అయింది ఆ సిమ్ తో ఇలీగల్ యాక్టివిటీ జరుగుతుంది టెరరిస్ట్ యాక్టివిటీ జరిగింది ఇట్లా అంటారు ఆపు కాల్ అయ్యేగా క్యాసే కాల్ క్యా బోలే బోల్గేకి ఆప్కి నామ్ పే ఆప్కి ఆధార్ కార్డ్ పే यूपी आप काम करते काम करने के बाद वो गीता भवन का पास आके नहीं तो कॉलेज का पास आके छह बजे बाद में आप लोग को चीट कर रहे हैं सिविल ड्रेस में रहते फिर सिनेमा हॉल्स

అవునా మరి ఫ్రీ గిఫ్ట్లు ఎక్కువ అవుతున్నాయి మన ఉన్నాయే బయటకు పోతున్నాయి మనమే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తున్నాం వాళ్ళు మనకు గిఫ్ట్లు ఇచ్చుడు కాదు అర్థమైనా ఇంట్లో కూర్చున్న దాటిని మీకు టాస్క్లు ఇస్తాము మీరు చేస్తే మీకు డబ్బులు రేటింగ్ అవుతాయి లేకపోతే మీరు వంద ఇన్వెస్ట్ చేస్తే రెండు వందలు అయితే రెండు వందలు చేస్తే ఆరు వందలు అయితే అనుకుంటా ఇవేవో వస్తుంటాయి మీకు సంబంధం లేని అన్ని మీకు తెలియని వాటిల్లో కూడా ఇల్లు పెడుతూ ఉంటారు ఇది ఎన్ని ఏముందో చూద్దామని చెప్పేసి అట్లా చూసే క్రమంలో ఏమైతుంది ఇప్పుడు గతంలో దొంగతనాలు ఎట్లయితుండే ఎవరో దొంగలు వస్తుండే ఇంట్లో మనం దాచి పెట్టుకునే తీసుకొని పోతుండే ఇంట్లో డబ్బులు ఉంటే పోయేటి కానీ ఇప్పుడు ఏమైతుంది నీ బ్యాంక్ లో డబ్బులు ఉన్నా పోతున్నాయి అది కూడా నీకు తెలియకుండా అని కాదు నువ్వు తెలిసే చేస్తున్నావు వాడు ఎవడో ఓటీపీ అడగ టక్ మనీస్తున్నావు చేస్తున్నావు నేటికి రాగి నేను బీరువాదాలే తీమంటిస్తావా మరి ఓటీపీ ఎందుకు చెప్తున్నావు అవి ఆ నీకేదో లోన్ ఇస్తారని ఆ మనకి ఇల్లు ఉన్నా లేకున్నా భూమి ఉన్నా లేకున్నా ఎవడన్నా బ్యాంకు కూడా వచ్చి నీకు పది లక్షలు ఇరవై లక్షలు లోన్ ఇస్తాడా అదే వాడు ఫోన్లో చెప్పగానే ఆ నాకు పది లక్షలు వస్తున్నాయి నేను తీసుకుంటా వాడికి నేను కట్టకున్నా ఏం కాదు వాడు నేను ఎక్కడ ఉంటాను వాడికి తెలుసా అనుకుంటాను అదే క్రమం ఏం జరుగుతుంది నీకు ఐదు లక్షలు లోన్ ఇస్తా ఉంటాడు లేదా రెండు లక్షలు లోన్ మీ తాహతను బట్టి అట్లా అనేసరికి సరే నేను వీడికి తిరిగి కట్టేది లేదు కదా అని చెప్పేసి నువ్వు ఫస్ట్ వెయ్యి కట్టు రెండు వేలు కట్టు నీకు ఆఫీ కట్టాలి ఈ ఫీ కట్టాలి అడిషనల్ ఫీజు నీకు ఆల్రెడీ లోన్ శాంక్షన్ అయిందని నీకు మెసేజ్ పంపిస్తాడు నువ్వు నిజంగానే శాంక్షన్ అయిందని చెప్పేసి నువ్వు కూడా సంబరపడవు అదే క్రమంలో ఏమైతుంది అని అవ్వని ఇవ్వని దాదాపు వాడి నీ దగ్గర ఐదు లక్షల లోన్కు పది లక్షల లోన్కు వాడి నీ దగ్గర దాదాపు లక్ష దాకా నీ దొబ్బేసిన తర్వాత గప్పు నీకు అర్థమవుతుంది అరే నాకు పైసలు వస్తలేవు ఉన్నాయి నయ్యే అని చెప్పేసి అవునా ఇది జరుగుతున్నది ఇంకా అది నీ దాకా రానట్టున్నది నీ దాకా వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది ఇటువంటి ఎవరు నీకు నీకే బ్యాంక్ లోన్ ఇయ్యడు ఆన్లైన్లో లోన్లు అనేది లేదు ఇంకొకటి అట్లా లోన్ ఎవడు ఇస్తలేడు కదా అట్లా అని చెప్పేసి లోన్ యాప్ అని చెప్పేసి ఇంకో యాప్ కూడా ఉంది దాంట్లో పోతురు పోయేసి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇటువంటి వాళ్ళకి ఏమవసరం అయితే సాయంత్రంగా తాగాలి అనుకుంటారు ఏదో అనుకుంటాడు ఇక నాకు ఎవరు పైసలు ఇస్తారు లేనప్పుడు ఐదు వందలే కదా వెయ్యి రూపాయలే కదా నేను మళ్ళీ రోజుల తర్వాత కడతాను అనుకుంటాడు ఐదు వందలు వెయ్యి రూపాయల లోన్ తీసుకున్నందుకు వాడు ఏమైతుంది అని అంటే నువ్వు తర్వాత మూడు రోజులకి కడతావు కట్టిన తర్వాత కూడా వాటిని వదిలిపెట్టాడు మనం ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ప్రతీది కూడా అలో అని కొట్టాల్సి వస్తుంది నీ కాంటాక్ట్స్కి అలో గ్యాలరీకి అలో నీ రికార్డ్కి నీ లొకేషన్కి ప్రతి దానికి అలో అని కొడితేనే నీకు వాడు యాక్సెస్ ఇస్తాడు నీ యాక్సెస్ ఇచ్చిన తర్వాత ఏం చేస్తాడు నీ ఫోన్లో ఉన్న డాటా అంతా వాడు తీసుకుంటాడు తీసుకున్న తర్వాత ఏం జరుగుతుంది నువ్వు లోన్ కట్టిన తర్వాత కూడా నువ్వో మీ మదరో మీ చెల్లెనో మీ గర్ల్ ఫ్రెండో మీ భార్యనో వాళ్ళతో దిగిన ఫోటోలు వాడు ఏం చేస్తాడు వాడి గ్యాలరీలో వాడి దగ్గర ఉంటాయి కదా మీ దగ్గర మళ్ళీ డబ్బులు లాగాలి కదా వాడు ఆ ఫోటోలను మార్సింగ్ చేస్తాడు న్యూడ్ ఫోటోస్ పెడతాడు నీకే పంపిస్తాడు ఫస్ట్ నువ్వు నాకు మళ్ళీ ఇంకో వెయ్యి రూపాయలు పంపకపోతే ఇది నీ సోషల్ మీడియాలో పెడతా అంటాడు అట్లా అని చెప్పేసి ఫస్ట్ నీ బంధువులకు ఒక్కొక్కరికి ఇద్దరికి శాంపుల్ పంపిస్తాడు వాళ్ళకి ఇట్లా వచ్చింది అని అంటారు అనగా నువ్వేం చేస్తావు అబ్బా ఇది ఏదో బాగాలేదని చెప్పేసి నువ్వు మళ్ళా వాడు అడిగిన డబ్బులు వెయ్యో రెండు వేలు మళ్ళీ పంపిస్తావు వాడు అంతకు కూడా ఆగాడు అయినా నాకు ఇంకా కావాలి మళ్ళీ పంపకపోతే మళ్ళీ పంపిస్తా అంటాడు ఇట్లా నీ గురించి మీ వాళ్ళ గురించి లేడీస్ గురించి తప్పుడు ఏమంటారు అంటే ఇంకా వెయ్యి రూపాయలకు వస్తారు అనే రకంగా అట్లాగే బ్యాడ్ బ్యాడ్ వర్డ్ తోటి బ్యాడ్ అవన్నీ ఫోటోస్ అవి పెట్టడము షేర్ చేయడం చేస్తుంటాడు కాబట్టి దయచేసి ఎవరు కూడా లోన్ యాప్ వాడకూడదు అనేదాన్ని డౌన్లోడ్ చేసుకోకూడదు మీ వాళ్ళకి చెప్పండి ఇంట్లో వాళ్ళకి చాలా మందికి తెలియదు తెలియకనే ఏదేదో పనులు చేస్తారో అయిన తర్వాత బాధపడతారు అట్లా చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వచ్చింది ఎందుకంటే వాళ్ళ ద్వారా వాళ్ళ ఫ్యామిలీయో ఇంకెవరియో ఫొటోస్ అవన్నీ వాళ్ళ ఫొటోస్ కాదు జస్ట్ ఫ్రే వాళ్ళది ఉంటుంది మీ వేరే వాళ్ళదే దాని వల్ల కూడా నష్టపోతున్నారు అర్థమైందా ఇంకొకటి ఇట్లా న్యూడ్ కాల్స్ ఫోటో అంటే వీడియో కాల్స్ వస్తూ ఉంటాయి అబ్బా ఏదో వీడియో కాల్ వచ్చింది నాదైతే కనిపించాయి కదా నేనైతే ఏం చేయగదా నేను ఎవరికి తెలియగల అని చెప్పేసి దాన్ని క్లిక్ చేస్తావు కొత్త అది తెలియక్క అదంతా ట్రాప్ అది వచ్చిన తర్వాత ఏం చేస్తాడు స్క్రీన్ రికార్డింగ్ ఉంటుంది అవతల పక్కన నిజంగానే లేడీ ఉంటుంది అంటే ఉండదు అదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అర్థమైందా నువ్వేదో సంబరపడా అదేదో చేసింది కదా నువ్వేదో ఇచ్చుకొని కూర్చుంటావు అర్థమైందా ఆ తర్వాత అదంతా వీడియో రికార్డ్ అవుతుంది అది నీకే పంపిస్తాడు పంపించిన తర్వాత మళ్ళీ సేమ్ ఇప్పుడు చెప్పినా కదా ఐదు వందలు పంపి వెయ్యి రూపాయలు పంపి రెండు వేలు పంపి ఐదు వేలు పంపి నువ్వు ఎన్ని పంపించినా సరే ఆ వీడియో వాడి దగ్గర ఉంటుంది కదా ఆ తర్వాత కూడా పంపిస్తా అట్ట అప్పుడేంటి మళ్ళీ సేమ్ నీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అందరికీ షేర్ అవుతుంది చేస్తాని భయంతో లూజ్ అవ్వడము లేకపోతే ఇంకేదో చేసుకోవడము లేదా ఏదో జరుగుతూ ఇటువంటి వాటిని కూడా మీకు సంబంధం లేని ఫోన్స్ ఏదైనా వాట్సాప్లలో కొన్ని వచ్చిన వాటిని డైరెక్ట్ వీడియో కాల్ వస్తుంది మీకేమవుతుంది తెలియటి వెళ్ళి వీడియో కలిస్తే ఆ లేడీ కానీ ఎవరైనా కానీ నీకు ఎందుకు లేని వాటిని అటువంటిది కూడా యాక్సెప్ట్ చేయకూడదు అలో చేయకూడదు మీరు ఆన్సర్ చేయకూడదు ఓకేనా ఇంకోటి ఇప్పుడు కొత్త వాట్సాప్లో అందరికీ మనకు అసలు దాని గురించి తెలిసినా తెలియకుండా ఏ యాప్ ఉంటే యాప్ ఇన్స్టాగ్రామ్ అంటాడు స్నాప్చాట్ అంటాడు ఇంకోటి అంటాడు ఇంకోటి అంటాడు అన్ని డౌన్లోడ్ చేసుకుంటాడు మీరు డౌన్లోడ్ చేసుకోవడం ఏందో కానీ వాడు అన్నింటిలాగా లింక్స్ పంపిస్తూనే ఉంటాడు పంపించిన దాంట్లో ఇంత ఉన్నారు ఎవరు నేను చెప్పేది కొంతమంది వింటారు కొంతమంది వినరు ఆ వినోడు ఉంటారు చూడరు వాడు పోగొట్టుకుంటాడు వాడు గడ్డ అందరికి పంపిస్తుంటాడు వాడు బల్క్ అయితే పంపించిన తర్వాత ఎవరో ఒకడదురు అక్కడ ఆ ఒక్కడు దొరికిన వాడికి ఏమవుతుంది ఒక పదివేలు అయితే వస్తాయి అప్పుడప్పుడు పెట్రోలింగ్ జరుగుతుంది రోడ్ మీద పిల్లలు బాగా స్పీడ్ పోతుంది సార్ ఇక్కడ గ్యాంగ్ కూడా బాగా మెయింటైన్ తాగట్టు పిల్లలు అప్పుడప్పుడు పోలీసు వాళ్ళు పెట్రోలింగ్ చేయాలని దాంట్లో ఇన్వెస్ట్మెంట్ అని అవ్వని ఇవ్వని దాని గురించే తెలియదు మనకి పదివేలు ఇరవై వేలు వస్తాయి ఇరవై వేలు వెళతాయి నలభై వేలు వస్తాయి రెండు నెలలకి వస్తాయి మూడు నెలలకి వస్తాయి దాని గురించే తెలియదు తెలియని దాంట్లో ఎవరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు ఓకేనా మొన్న చిన్న విషయానికి పెట్టి ఇష్యూ ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లో వైఫై ఈమెనొకరు అడిగినందుకు దాన్ని మనసులో పెట్టుకొని అక్కడ కొన్ని చంపేసినారు మన మైత్రి దగ్గర ఒక మర్డర్ అయింది సో బయట నుంచి ఎవరికైతే మీరు ఇస్తున్నారో వాళ్ళ హౌస్ కిరాయికి ఇస్తున్నారు ఇప్పుడు చాలా మంది ఇక్కడ బయట వాళ్ళు ఉన్నారు ఎంతమంది ఓనర్స్ వాళ్ళ డీటెయిల్స్ కలెక్ట్ చేసుకుంటున్నారు మన హౌసింగ్ బోర్డ్ కాలనీలో లాస్ట్ టెన్ డేస్ బ్యాక్ ఒక అఫెన్స్ అయింది షటర్ లిక్ చేసినారు పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చిండు హౌసింగ్ బోర్డు కాలనీలో కిరాయికి ఉన్నాడు బయట నుంచి బీహార్ బ్యాచ్ తెప్పించి ఆ షటర్ చూపించి ఒక మెడికల్ షాప్ చూపించి అఫెన్స్ చేపించి పంపించినాడు మనం పట్టుకున్నాం కానీ అట్లా మీకు సంబంధించి ఎవరన్నా మీరు కిరాయికి ఇస్తున్నట్టయితే ఐదర్ లోకల్ వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా అయినా సరే ప్రాపర్ డాక్యుమెంట్స్ అంటే సెక్యూర్ చేసుకోండి ప్రాపర్ డాక్యుమెంట్స్ అయితే మీరు సెక్యూర్ చేసుకోకపోతే వాళ్ళు రేపు అఫైన్ చేసిపోయిన తర్వాత మనకు దొరకరు